ఏదైనా ఒక ప్రొడక్ట్ని కేవలం పదంటే పదే నిమిషాల్లో డెలివరీ చేయగల ఒక కొత్త యాప్ వచ్చిందిగా మనకు తెలిసిందే. BLINKIT కొన్ని సంవత్సరాలుగా చాలా ఫేమస్ అవుతుంది. ఈ యాప్తో పాటు మనం కూడా పార్ట్నర్షిప్లో బిజినెస్ చేయాలంటే ఏ రకంగా దాని ప్రాఫిట్స్ ఎట్లాగా, ఇన్వెస్ట్మెంట్ ఎట్లాగా అవన్నీ చెప్తాను. వీడియో లాస్ట్ దాకా చూడండి. ఒక థౌజండ్ లైక్స్ నేను టార్గెట్ పెట్టుకున్న వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోండి. BLINKIT అనేది జొమాటో లాగా అని చెప్పుకోవచ్చు. అంటే దీనికి ఒక డార్క్ స్టోర్ లాంటిది కావాల్సి ఉంటుంది. ఒక హౌస్ నీలో గాడ్ ప్రొడక్ట్స్ పెట్టి డెలివరీ చేస్తుంది. సో దీంట్లో ఫ్రాంచైజీని ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు. ఇది ఒక క్విక్ కామర్స్ ఫ్రాంచైజ్ కింద మనం చెప్పుకోవచ్చు. మనకు కావాల్సినటువంటి ప్రోడక్ట్ ఏదైనా పది నిమిషాల్లో మన దగ్గరికి ఇస్తారు కస్టమర్స్కి. సో చాలా ఇయర్స్ నుంచి కంపెనీ మార్కెట్లో ఉంది, కానీ ఈ మధ్యనే దీని డిమాండ్ మాత్రం బాగా పెరిగింది. సో దీని ఫ్రాంచైజీ స్టార్ట్ చేసినటువంటి అవకాశం కూడా ఉంది. ఈ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇరవై ఒక్క ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఉండాలి, గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, బిజినెస్ మీద కాస్తంత పట్టు ఉంటే చాలు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అట్లాగే పార్ట్నర్షిప్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు మనం. అంటే ఒక ఇద్దరితో కలిసి కూడా ఈ బిజినెస్ మనం చేసుకోవచ్చు BLINKIT వాళ్ళతో కలిసి. ఈ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం గూగుల్లో BLINKIT franchise అని సెర్చ్ చేస్తే మీకు నేరుగా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లోకి వెళ్ళిన తర్వాత BLINKIT site వస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి BLINKIT franchise programme అని మీకు కనిపిస్తుంది. దాన్ని కొంచెం కిందకి వెళ్ళి స్క్రోల్ చేస్తే what is BLINKIT franchise program అని వస్తుంది. ఒకసారి చదవండి. తర్వాత ఫ్రాంచైజ్ తీసుకున్న తర్వాత ప్రోగ్రామ్ ఎట్లా వర్క్ అవుతుంది, ప్రాఫిట్ ఎట్లా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూసుకుంటే BLINKIT store setup చేస్తుంది. కంప్లీట్ స్టోర్ సెటప్ మొత్తం వాళ్ళే చేసిస్తారు. సెల్లర్స్ ని ఆన్ బోర్డ్ చేస్తారు. అంటే స్టోర్ లో ఉన్నటువంటి ప్రతి ప్రొడక్ట్ ని BLINKIT supply చేస్తుంది. మ్యాన్ పవర్ ఓన్ గా మనమే చూసుకోవాల్సి ఉంటుంది. హైరింగ్ చేసుకోవడం అంటే జాయిన్ చేయడంలో, చేయించడంలో, మ్యాన్ పవర్ ఇవ్వడంలో BLINKIT కూడా హెల్ప్ చేస్తుంది. అట్లాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి స్టోర్ మేనేజర్ని BLINKIT వాళ్ళే అపాయింట్ చేస్తారు. మంత్లీ పే అవుట్స్ ఉంటాయి కదా, ఆ పే అవుట్స్ ఎంత ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వస్తాయి పే అవుట్లో చూపిస్తుంది. ఇంకొంచెం కిందకి స్క్రోల్ చేసుకుంటే how will you benefit from this program అని ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్ ద్వారా మనకి ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి? Earning potential, annual earning potential up to thirty percent investment వరకు రెవెన్యూస్ ఉండేలా చేస్తుంది. సో పెర్ఫార్మెన్స్ బేస్డ్ రివార్డ్ని కూడా ఇస్తుంది. ఇంతే కాకుండా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్తో ట్రైనింగ్ కూడా ఇస్తారు. సో నెక్స్ట్ దీన్ని స్టార్ట్ చేయడానికి ఎంత ఏరియా కావాల్సి ఉంటుంది, ఇది స్టార్ట్ చేయాలనుకుంటే ఎక్కడ స్టార్ట్ చేయాలనేది మనం ఫస్ట్ చూసుకుంటే సిటీస్లో చాలా వరకు చాలా ప్లేసెస్ అనేవి ఉంటాయి. ఒకవేళ BLINKIT వారి డార్క్ స్టోర్ మనం స్టార్ట్ చేయాలనుకుంటే మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో మనం స్టార్ట్ చేస్తాం. అక్కడి నుంచి కస్టమర్ డెలివరీ కూడా జరుగుతుంది. అలా మీ ఏరియా పిన్ కోడ్ మెన్షన్ చేసినట్లయితే వాళ్ళు ఈజీగా మిమ్మల్ని ట్రాక్ చేస్తారు. సో ఆ ఏరియాలో అన్ని విధాలుగా ఓకే అయితే మీకు స్టోర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్టోర్ని మీరు రన్ చేయడానికి రెండు వేల నుంచి రెండు మూడు వేల స్క్వేర్ ఫీట్ స్థలం అనేది కావాల్సి ఉంటుంది. దీన్ని స్టార్ట్ చేయాలంటే కాస్త ఖర్చు గట్టిగానే అవుతుంది. ఇంకో ఆప్షన్ కూడా ఉంది చెప్తాను. ప్రొడక్ట్స్ తీసుకొచ్చి స్టోర్లో పెట్టాలి, టెక్నాలజీ ఇంటిగ్రేషన్ చేయాలి, ఆడిషన్ కాస్ట్ ఉంటాయి, రాయల్టీ ఫీజులు ఉంటాయి, ఫ్రాంచైజీ యొక్క అగ్రిమెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ సంబంధించినటువంటి ఫామ్ ఫామ్ ఉంటుంది, దాని ఫీజులు ఉంటాయి, ఇంకా కొన్ని రకాల ఖర్చులు కూడా ఉంటాయి. సో మొత్తం ఇది స్టార్ట్ చేయడానికి దాదాపు యా గట్టిగానే లక్షల్లో ఖర్చు అవుతుంది. సో ఇంకా ఎక్కువ కూడా అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్గా మీరు The details ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్తారు. ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా ఉన్నా కూడా ప్రాఫిట్స్ కూడా గట్టిగా ఉంటాయి అన్నమాట. నిజానికి ప్రాఫిట్ మార్జిన్ థర్టీ పర్సెంట్ ఉంటుంది ఏకంగా, చాలా గట్టి నెంబర్ అది. సో మీకు అప్లై చేసిన తర్వాత కస్టమర్ కేర్ నుంచి కాల్ వచ్చి వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. మీరు అప్లై చేయాలనుకుంటే కనుక మీ పేరు, email address, phone number, current occupation, city, pin code ఇవన్నీ ఫిల్ చేస్తే కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు సరిపోతుంది. అప్లై చేసిన తర్వాత మీకు కనుక ఎటువంటి రిప్లై రాకపోతే franchise at the rate Blinkit dot com గుర్తుపెట్టుకుని franchise at the rate Blinkit dot com దీనికి మీరు మెయిల్ పెడితే వాళ్ళు కాల్ చేస్తారు. సో ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ చాలా పెద్దగా ఉంది, గట్టి నెంబర్ ఇది, పెద్ద నెంబర్ నేను పెట్టలేను అనుకుంటే కనుక ఒకవేళ మీ దగ్గర కమర్షియల్ ప్లేస్ ఉంటే దీన్ని కూడా మీరు రెంట్కి ఇచ్చుకోవచ్చు. మీరు వెబ్సైట్లోకి వెళ్తే బ్లింకిట్లో అవైలబుల్ ప్రాపర్టీ అని మనకు ఒక ఆప్షన్ ఇస్తాడు. ఆ ఆప్షన్లోకి వెళ్ళి మనకు డీటెయిల్స్ ఇవ్వాలి. అందులో మన పేరు, name, city, pin code, pin code, property carpet area, property type, expected rent, అంటే ల్యాండ్ మార్క్ ఏరియా, ఫొటోస్ ఇవన్నీ కూడా ఇస్తే కనుక వాళ్ళు మనకు కాల్ చేస్తారు. మనకు కాల్ వస్తే కొంచెం కిందకి స్క్రోల్ చేసి చూస్తే ప్రాపర్టీకి ఏమేం కావాలి ఏంటనేది కూడా అక్కడ ఉంటుంది. అవన్నీ చూస్తే వాళ్ళకి two thousand square feet carpet area కావాలి. అట్లాగే ఫ్లోర్ నుండి ఫీట్ వరకు నైన్ ఫీట్ కావాల్సి ఉంటుంది. ఒక నలభై బైక్స్ పార్క్ చేసుకోదగ్గ పార్క్ ప్లేస్ ఖచ్చితంగా ఉండాలి. సో థర్టీ కేవీ ఎలక్ట్రిసిటీ కావాల్సి ఉంటుంది. స్టోర్లో ఉండేటువంటి రెండు వాష్రూమ్స్ కంపల్సరీ ఉండాలి. సో మనం అట్లా మన ప్రాపర్టీని రెంట్ కూడా ఇవ్వచ్చు, లేదా ఫ్రాంచైజ్ తీసుకుని బిజినెస్ అయినా స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి మీరు కూడా ఇది చేయాలనుకోవచ్చు, లేదా వేరే వాళ్ళు చేయాలనుకుంటారు, వాళ్ళకి వీడియో పంపించండి. మీరు ఒక థౌసండ్ లైక్స్ టార్గెట్ ఈ వీడియోకి నాకు దయచేసి ఇవ్వండి.